హాయ్ అండి. గవర్నమెంట్ ప్రజెంట్ కాలేజ్ స్టూడెంట్స్కి సంబంధించి ఫీ reimbursement ఏదైతే ఉందో దాని యొక్క సర్వే కండక్ట్ చేస్తుంది. ఈ వీడియోలో ఏంటంటే ఈ సర్వేకి సంబంధించి స్టూడెంట్స్ లేదంటే పేరెంట్స్కి వచ్చే డౌట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని క్లారిఫై చేస్తాను. ముందుగా ఏంటంటే ఈ స్కీమ్స్కి సంబంధించి చిన్న డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మనకి జేవిడి అని ఉండేది కదా ఇంతకు ముందు వరకు. ఆ జేవిడినే అంటే జగనన్న విద్యా దీవెన. ఇప్పుడు ఏంటంటే దాన్ని ఆర్టీఎస్ కింద మార్చారు. ఆర్టీఎస్ అంటే ట్యూషన్ ఫీ reimbursement ఏదైతే ఉందో అదనమాట. దానికి ఏంటంటే లాస్ట్ అంటే ఎలక్షన్ ముందు వరకు లాస్ట్ గవర్నమెంట్ వేసింది. ఆ నెక్స్ట్ మనకి ఫీ reimbursement అనేది స్టూడెంట్స్కి రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే ఈ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో పెండింగ్లో వాళ్ళకి అమౌంట్ వేయడానికి సర్వే కండక్ట్ చేస్తుంది. ఈ సర్వే ఏంటంటే arrear 2023-24 అని ఇచ్చారు, కానీ దీంట్లో 24-25 కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఈ సర్వే కండక్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఏంటంటే స్టూడెంట్స్కి కానీ లేదంటే కాలేజ్కి కానీ ఫీ reimbursement ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్స్లోకి వేస్తుంది. ఒకసారి ఇక్కడ మనకి స్టూడెంట్స్ అనేవి మూడు రకాలుగా ఉన్నారు, వాళ్ళని చూద్దాం ఎవరంటే. ఫస్ట్ ఏంటంటే ఫుల్ ఫీ పే చేసేస్తున్న వాళ్ళు. వీళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ ఫీ అనేది వాళ్ళ మదర్ అకౌంట్కి అంటే జాయింట్ అకౌంట్కి పడిపోతుంది. నెక్స్ట్ కేటగిరీ ఏంటంటే సగం పే చేశారు, ఇంకా సగం పే చేయలే. వీళ్ళకి అంతే, ఎంతవరకు అయితే పే చేస్తారో అంత అమౌంట్ వీళ్ళ మదర్ అకౌంట్కి పడుతుంది, మిగతాదేమో కాలేజ్కి. ఇంకా థర్డ్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఫీ అనేది కొంచెం కూడా పే చేయని వాళ్ళు, వాళ్ళకి ఏమవుతుందంటే పూర్తిగా కూడా కాలేజ్కే పడుతుంది. ఈ విధంగా సర్వే కండక్ట్ అవుతుంది మనకి. ఇప్పుడు ఒకసారి వీడియోలో నేను చూపిస్తాను ఒకరిది. ఈ సర్వే ఏంటంటే సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాగిన్లో చేస్తారు. ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసారు, ఇక్కడ జ్ఞానభూమి అని ఉంది కదా, దాంట్లో వెళ్ళిన తర్వాత arrear survey ఉంది. దాంట్లోకి వెళ్తే ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఇక్కడ చూడండి నేమ్స్ డిస్ప్లే అయినాయి కదా. దీంట్లో ఏంటంటే నేను ఒకరి నేమ్ తీస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఒకసారి చూస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఒకళ్ళ పేరు వచ్చింది కదా. వీళ్ళ టోటల్ చూడండి మనకి 12,000 ఉంది ఫీజు. దీంట్లో మనకి ఫస్ట్ క్వార్టరు 3,000 రిలీజ్ అయింది. నెక్స్ట్ ఏంటంటే బ్యాలెన్స్ 9,000 పే చేయాలి. ఇక్కడ మనకి ఏమడుగుతుంది, స్టూడెంటు ఈ బ్యాలెన్స్లో 9,000 పే చేశారా లేదని. దాంట్లో ఎస్ అయితే కనుక ఫుల్లీ పెయిడ్, లేదంటే పార్షియల్లీ పెయిడ్ అని ఉంది. ఈ పార్షియల్లీ పెయిడ్లో ఏంటంటే అంటే హాఫ్ లేదంటే కొంత పే చేసిన వాళ్ళు ఉన్నారన్నాను కదా, వాళ్ళవి. ఇప్పుడు ఒకసారి డౌట్స్ ఏంటో మనం చూద్దాం. ఇక్కడ ఈ స్క్రీన్ చూసినట్టయితే మనకి టోటల్ అమౌంట్ ఎంత ఉంది, 25,000. దాంట్లో ఫస్ట్ క్వార్టర్ వచ్చి 6,250 పడింది. నెక్స్ట్ వాళ్ళు స్టూడెంట్ పే చేయాల్సిన బ్యాలెన్స్ ఎంతంటే 18,750. దీంట్లో ఇప్పుడు మనం ఏంటంటే 18,750 కంటే 1 రూపీ కూడా ఎక్కువ ఇవ్వడానికి లేదు. ఇక్కడ చూడండి, ఎంటర్ ఫీ ఉంది కదా, ఇక్కడ మనకి బ్యాలెన్స్ ఎంతైతే ఉందో అంతవరకు ఎంటర్ చేయగలుగుతాం. ఇక్కడ ఏంటంటే ఈ ఉన్న బ్యాలెన్స్లో స్టూడెంట్ ఫుల్గా పే చేశారా, లేదంటే పార్షియల్గా పే చేశారా, లేదంటే అసలు పే చేయలేదని. ఎస్లో మనకి ఈ రెండు వస్తాయి, fully paid, partially paid. No అంటే ఇంకా అసలు ఏమీ పే చేయనట్టు. ఇంక ఇక్కడ చూస్తే మనకి ఈ ఫుల్లీ పెయిడ్ ఉంది కదా, ఇక్కడ మనకి ప్రాబ్లం ఉండదు. దీంట్లో ఇక్కడ మనకి మైనస్ ప్లస్ సింబల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు రిసీట్స్ ఒకటే తీసుకురావచ్చు, లేదంటే 2-3 టర్మ్స్ వైజ్ పే చేస్తారు కదా, అలా తీసుకొచ్చిన ఇక్కడ మనం ఎంటర్ ఫీ దగ్గర అమౌంట్ వేస్తాం. ఇక్కడ ఎంటర్ రిసీట్ డేట్ దగ్గర వాళ్ళు ఎప్పుడైతే పే చేశారో ఆ డేట్ ఎంటర్ చేస్తాం. తర్వాత అది దాన్ని ఫోటో తీస్తాం, రిసిప్ట్ ఏదైతే ఉందో దాన్ని. అది ఫుల్లీ పెయిడ్ వాళ్ళకి కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే పార్షియల్లీ పెయిడ్ డౌట్ ఇక్కడ వస్తుంది. ఏంటి ఇప్పుడు మనకి పార్షియల్లీ పెయిడ్ అంటే కొంతమంది ఈ 18,750లో కొంత పే చేసి ఉండొచ్చు, లేదంటే ఈ 25,000లోనే ఇప్పుడు ఫస్ట్ టర్మ్ ఏదైతే ఉందో 6,250 అది పే చేసి ఉండి ఈ మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది పూర్తిగా పే చేయకుండా ఉండొచ్చు. ఇప్పుడు మనం ఎలా ఎంటర్ చేయాలంటే దీనికి ఇప్పుడు 1870లో వాళ్ళు ఈ 6,250 అంటే ఫస్ట్ టర్మ్ ఒకటే పే చేశారు, 18,750 అసలు పే చేయలే. ఇలాంటప్పుడు ఏంటంటే స్టూడెంట్స్ మనకి ఏం చెప్తున్నారంటే, మేడం నేను అసలు ఏమీ పే చేయలేదు, సో నాకు ఏం పే చేయలేదని పెట్టండి, అది అమౌంట్ కాలేజ్కి వెళ్ళిపోద్ది కదా అని. అలా చేస్తుంటే ఏంటంటే మనకి ఎర్రర్ వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ క్వార్టర్ అమౌంట్ ఏదైతే ఉందో అది వాళ్ళు పే చేశారు కాబట్టి మనకి పార్షియల్లీ పెయిడ్ అని పెట్టి ఈ 6,250 ఏదైతే ఉందో అది ఎంటర్ చేస్తే సరిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ 18,750లో 6,250 అనేది మదర్స్ అకౌంట్ పడుతుంది, మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది కాలేజ్ వాళ్ళకి పడుతుంది. ఇలా చేసుకుంటే సరిపోతుంది దీనికి.
నెక్స్ట్ మదర్స్ అకౌంట్లో ఏదైతే 6250 పడిందో అది తీసుకెళ్ళి కాలేజ్ వాళ్ళకి పే చేస్తే అప్పుడు వాళ్ళు ఫుల్ అమౌంట్ పే చేసినట్టే వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు దీనికి. దీనిలో మీకు ఏదైనా అర్థం కాకుండా ఉంటే కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అథెంటికేషన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి అథెంటికేషన్ క్లిక్ చేసిన తర్వాత మనకి మదర్ కానీ లేదంటే స్టూడెంట్ కానీ అథెంటికేషన్ అడుగుతుంది. దీంట్లో ఏంటంటే ఐరిస్ లేదంటే బయోమెట్రిక్ ఈ రెండే ఇచ్చారు. ఫేస్ కానీ ఓటీపీ కానీ ఈ రెండిట్లో ఏది ఇవ్వలేదు. ఈ స్కీమ్కి సంబంధించి ప్రస్తుతానికైతే లాస్ట్ డేట్ మనకి ఇంకా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేశాక నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను.